ఛానలుకి స్వాగతం. ఈరోజు ఈ వీడియోలో మనం Tula rasi వారి యొక్క జాతకం గురించి తెలుసుకుందాం. వీరి జీవితానికి సంబంధించినటువంటి ప్రధానమైన అంశాలు ఏంటి, అలాగే రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం మే పంతొమ్మిదవ తేదీ సోమవారం యొక్క దినఫలాలు ఈ యొక్క Tula rasi వ్యక్తులకి ఏ విధంగా ఉంటాయి, ఈ రోజు దినఫలాల ప్రకారం ఎటువంటి అనుకూల ఎటువంటి ప్రతికూల ఫలితాలు మీకు కనిపిస్తున్నాయి, అలాగే ఈమె మీపైన పగబట్టింది తెలిస్తే నవ్వుకుంటారు, తర్వాత బాధపడతారు. అయితే ఎవరు మీపైన? శ్రీ వారాహిదేవి జ్యోతిష్యాలయం, పండిత్ పవన్ నంబూదరి, కేరళ తాంత్రిక్ గురువు గారు, నంబర్ వన్ వశీకరణ స్పెషలిస్ట్. విద్య, ఉద్యోగం, వ్యాపారం, పెళ్లి, ఆరోగ్యం, నాగదోషం, సంతానం, రాజకీయం, వామాచార దోషం, భార్యాభర్తల మధ్య గొడవలు, అత్తాకోడళ్ల మధ్య గొడవలు, ప్రేమించి మోసపోవటం, స్త్రీ పురుష వశీకరణం, ధనం నిలకడ లేకపోవటం, ఇలా మీ ఎటువంటి సమస్యలకైనా ఇరవై నాలుగు గంటల్లో పరిష్కారం లభించును. Phone number nine zero four three six three seven five one two. పైన పగబట్టారు, ఆ స్త్రీ ఎవరు, ఎందుకు పగబట్టారు, అలాగే తన వల్ల మీకు ఎటువంటి కీడు జరిగే అవకాశాలు ఉన్నాయి, ఎటువంటి జాగ్రత్తలు తీసుకోవటం ద్వారా వారి నుండి వచ్చే కీడు నుండి మీరు బయటపడగలుగుతారు. ఈ పూర్తి అంశాల గురించి వీడియోలో వివరంగా తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్లే ముందు మా చిన్న రిక్వెస్ట్ ఏంటంటే, ఇదివరకు మా ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకోనట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కన ఉన్న గంట సింబల్ మీద ఆల్ అప్డేట్స్ ని క్లిక్ చేయండి. అప్పుడే మేము అప్లోడ్ చేసే ప్రతి వీడియోకి మీకు నోటిఫికేషన్ అనేది వస్తుంది. ఇక వివరాల్లోకి వెళ్తే కనుక Tula rasi అనేది రాశి చక్రంలో ఏడవ రాశి. చిత్తా నక్షత్రంలోని మూడు నాలుగు పాదాలు, స్వాతి నక్షత్రంలోని ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, విశాఖ నక్షత్రంలోని ఒకటి రెండు మూడు పాదాల్లో జన్మించిన వ్యక్తులు Tula rasiగా పరిగణించబడతారు. ఈ రాశి అధిపతి శుక్రుడు. ముందుగా వీరి యొక్క వ్యక్తిత్వాన్ని మనం గమనిస్తే Tula rasi అలంకార ప్రియత్వాన్ని కలిగి ఉంటారు. ఆకర్షణీయంగా కనిపించటం కోసం, అందంగా కనిపించటం కోసం, అలంకరణ కోసం ఎక్కువగా సమయాన్ని కేటాయిస్తూ ఉంటారు. అయినప్పటికీ వీరికి తెలివితేటలు లేవు అనుకుంటే మాత్రం అది పెద్ద పొరపాటే అవుతుంది. ఎందుకంటే తెలివితేటలు కూడా చాలా ఎక్కువగా ఉంటాయి. అలాగే జీవితంలో ఉన్నత శిఖరాలను అధిరోహించాలనే తపన కూడా ఈ యొక్క Tula rasi వారిలో మనకు అధికంగా కనిపిస్తూ ఉంటుంది. కార్యరంగంలో దూకుడుగా వ్యవహరిస్తారు. ఏదైనా సాధించాలి అనుకుంటే కనుక దాన్ని సాధించేంత వరకు వదిలిపెట్టని పట్టుదల కూడా ఈ Tula rasi వారిలో మనకు అధికంగా కనిపిస్తూ ఉంటుంది. అలాగే చురుకు స్వభావంతో నూతన పద్ధతులపై మనసు లగ్నం చేస్తూ ఉంటారు. అలాగే Tula rasi వారిని ప్రేమించే వారు అధిక సంఖ్యలో ఉంటారు. సాంప్రదాయబద్ధమైనటువంటి వీరి ఆలోచనల పట్ల, విశాలమైన వీరి యొక్క భావాల పట్ల పలువురు ఆకర్షితులవుతూ ఉంటారు. వీరి హృదయంలో చోటు సంపాదించుకుంటే అది ఎన్నటికీ చెరిగిపోదని చెప్పుకోవాలి. అయితే ముఖ్యంగా రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం మే పంతొమ్మిదవ తేదీ సోమవారం యొక్క దినఫలాల ప్రకారం చూస్తే కొన్ని అనుకూల, కొన్ని ప్రతికూల ఫలితాలు కనిపిస్తున్నాయి. ముఖ్యంగా చాలా కాలం నుండి మీరు పనిచేసే చోట కానీ, మిరుగు పొరుగు వ్యక్తుల్లో కానీ ఒక స్త్రీ మీపైన పగబట్టారు. ఈ విషయం చాలాసార్లు మీరు గమనించారు. తను మీ గురించి వెనకాల చెడుగా ప్రచారం చేస్తుందని, తను మీకు కీడు జరగాలని కోరుకుంటుందని మీరు చాలాసార్లు గమనించారు. కానీ లైట్ తీసుకుంటున్నారు.
తన వల్ల మీకొక సమస్య ఉత్పన్నమయ్యే అవకాశాలు కనిపిస్తున్నాయి. ఒక ఆరోపణ మీరు ఎదుర్కోవలసిన పరిస్థితి మీకు కనిపిస్తుంది. అంటే మీరు చెయ్యని తప్పు మీరు చేసినట్లుగా మీపైన నేరం మోపటానికి ఆ స్త్రీ ప్రయత్నం చేస్తారు. ఎందుకంటే చాలా కాలం నుండి మీ ఎదుగుదలను చూసి ఓర్వలేని తత్వాన్ని తను కలిగి ఉంది కాబట్టి మీ యొక్క జీవితంలో ఏదో ఒక సమస్య సృష్టించడానికి పన్నాగం పన్నుతుంది. ఆ స్త్రీ విషయంలో చాలా జాగ్రత్తగా ఉండాలి. లేనిపోని సమస్యలను కొని తెచ్చుకునే అవకాశాలు మీకు కనిపిస్తున్నాయి. అటువంటి స్త్రీల జోలికి అస్సలు వెళ్లకండి. ఒకవేళ వెళ్లారంటే మీరు ఖచ్చితంగా సమస్యలను సృష్టించుకున్న వారవుతారు. అలాగే వారేవైనా మీపైన ఆరోపణ చేసినప్పుడు మీరు ఏ తప్పు చేయనప్పుడు నిజాన్ని నిర్భయంగా మాట్లాడండి. వారిని ఖచ్చితంగా నిలదీయండి. మరొకసారి వారు మీ జోలికి రాకుండా ఖచ్చితంగా గుణపాఠం చెప్పండి. అలాగని పొరపాటు పడకండి. అంటే మీకు చెడు చెయ్యని వ్యక్తులను కూడా, చెడు చెయ్యాలని ప్రయత్నం చెయ్యని వ్యక్తులను కూడా మీరు అనుమానించడం లాంటి పనులు చేయకూడదు. ఎందుకంటే అందరి విషయంలో అనుమానం పెంచుకుంటే అది మొదటికే మోసాన్ని తీసుకుని వస్తుంది. మీరు అందరినీ కోల్పోయి బంధాలను విచ్ఛిన్నం చేసుకుని ఒంటరిగా మిగిలిపోవలసిన పరిస్థితులు కూడా వస్తాయి. కాబట్టి ఈ అంశంలో తులారాశివారు ఆచితూచి వ్యవహరించాలి. ఎవరు మీ మంచిని కోరుకునే వ్యక్తులు, ఎవరు మీ చెడును కోరుకునే వ్యక్తులు అనే విషయంపై మీకు పూర్తి అవగాహన ఉండాలి. ఏదైనా సరే అనుమానంతో కాకుండా క్లారిటీకి వచ్చిన తర్వాతే నిర్ణయం తీసుకోవటం చాలా ఉత్తమం. అలాగే ఈరోజు దినఫలాల ప్రకారం మిగిలిన అంశాలు మాత్రం ఈ తులారాశి వ్యక్తులకి మిశ్రమంగా కనిపిస్తున్నాయి. ఈ రోజు దినఫలాల ప్రకారం ఒక నూతన వ్యక్తితో పరిచయం ఏర్పడే అవకాశాలు ఉన్నాయి. భవిష్యత్తులో వారు మీ యొక్క జీవితంలో అనేక రకాలైనటువంటి విజయాలను మీరు పొందుకోవటంలో మంచి సలహాలు, సూచనలు అందజేస్తారు. అంటే మీ యొక్క లైఫ్లో ఒక ముఖ్యమైన వ్యక్తిగా వారు మారే అవకాశాలు కనిపిస్తున్నాయి. అలాగే తులారాశి వారు నూతనంగా ఉద్యోగంలో ఎవరైతే జాయిన్ అయ్యారో వారికి ఈరోజు చాలా అనుకూలమైన సమయం అని చెప్పుకోవాలి. పెండింగ్లో ఉన్నటువంటి కొన్ని పనులను మీరు పూర్తి చేయగలుగుతారు. దీనికి తోటి ఉద్యోగస్తుల నుండి కూడా సపోర్ట్ లభిస్తుంది. ఈ కారణంగా పై అధికారులు మిమ్మల్ని మెచ్చుకుంటారు. నలుగురిలో మీకు ప్రశంసల వర్షం దక్కబోతుంది. ఇది మీకు చాలా ఆనందాన్ని ఇచ్చేటటువంటి వార్త. ఈరోజు దినఫలాల ప్రకారం చాలా కాలం నుండి పెండింగ్లో ఉన్నటువంటి పనులను పూర్తి చేయటంలో మీరు సక్సెస్ అవుతారు కాబట్టి మీరు చాలా మానసిక ప్రశాంతతను పొందుకుంటారు. కానీ తలనొప్పి, నీరసం మిమ్మల్ని ఇబ్బంది పెట్టే అవకాశాలు ఉన్నాయి. అయితే అనారోగ్య సమస్యల విషయంలో తగిన జాగ్రత్త చాలా అవసరం. కొన్ని హోమ్ రెమెడీస్ ద్వారా వీటి నుండి మీరు బయటపడే అవకాశాలు కనిపిస్తున్నాయి. తులారాశి వారి ఇంట్లో ముఖ్యంగా తల్లిదండ్రులు కావచ్చు, అత్తమామలు కావచ్చు, లేదా మీరే అంటే తులారాశి వారి డెబ్బై ఎనభై ఏళ్ల పైబడిన వ్యక్తులు ఎవరైనా ఉన్నట్లయితే కనుక ఆరోగ్య విషయంలో తగిన జాగ్రత్తలు చాలా అవసరం. ఎందుకంటే ఏదైనా చిన్న అనారోగ్య సమస్య వచ్చినప్పుడే దాని గురించి జాగ్రత్త తీసుకోవటం చాలా ఉత్తమం. లేదంటే ఆ సమస్య తీవ్రత పెరిగితే సమస్య జటిలమయ్యే అవకాశాలు ఉన్నాయి. కాబట్టి ఈ అంశంలో తులారాశివారు తగిన జాగ్రత్తను ఖచ్చితంగా తీసుకోవాలి. అలాగే తులారాశి వారి యొక్క జాతకం ప్రకారం చూసినట్లయితే ఈరోజు దినఫలాల ప్రకారం రాజకీయ నాయకులతో మీకు సత్సంబంధాలు ఏర్పడే అవకాశాలు కనిపిస్తున్నాయి. రాజకీయ నేపథ్యం ఉన్నటువంటి ఒక వ్యక్తిని కలుసుకుంటారు. వారితో పరిచయం పెరుగుతుంది. వారు భవిష్యత్తులో మీకు చాలా ఉపయోగకరమైన వ్యక్తిగా మారబోతున్నారనే విషయాన్ని మీరు గమనించాలి. అలాగే ఈరోజు దినఫలాల ప్రకారం రాజకీయ నేపథ్యం ఉన్నటువంటి ఒక శుభకార్యానికి సంబంధించి ఆహ్వాన పత్రికను అందుకోవటం లేదా ఆహ్వానాన్ని మీరు ఫోన్ కాల్ రూపంలో రిసీవ్ చేసుకోవటం జరుగుతుంది. ఈ రోజు దినఫలాల ప్రకారం బంధువుల ఇళ్లలో శుభకార్యాలకి హాజరయ్యే అవకాశాలు ఉన్నాయి. బంధువులతో సరదాగా సమయాన్ని అయితే గడపబోతున్నారు. అలాగే తులారాశి వారు కుటుంబ సభ్యులతో ఎక్కువగా సమయాన్ని గడపటానికి ప్రయత్నం చేస్తారు. కానీ ఒక ముఖ్యమైన పని కారణంగా మీరు మధ్యలో వెళ్లిపోవాల్సిన పరిస్థితులు కూడా కనిపిస్తున్నాయి. అలాగే కొంతమంది తులారాశి వ్యక్తులు ఈరోజు కుటుంబ సభ్యులతో కానీ లేదా బంధువులతో లేదా మిత్రులతో కలిసి విహారయాత్రలకు వెళ్లటానికి ప్లాన్ చేసుకునే అవకాశాలు కూడా ఉండబోతున్నాయి. అలాగే తులారాశి వారు ఎవరైతే వ్యాపారవేత్తలు ఉన్నారో సానుకూల నిర్ణయాలు కొన్ని తీసుకోబోతున్నారు. మీరు ఈ రోజు తీసుకునే నిర్ణయాలు భవిష్యత్తులో మీకు మేలు చేసేవిగా ఉండబోతున్నాయి. అలాగే తులారాశి వారు ఎవరైతే చాలా రోజులుగా అనారోగ్య సమస్యలతో బాధపడుతున్నారో ఈరోజు కాస్త ఊరట లభించబోతుంది, ఉపశమనం లభిస్తుంది. మీకున్నటువంటి అనారోగ్య సమస్యలకు సంబంధించి కొన్ని సలహాలు సూచనలు మీకు దక్కే అవకాశాలు కూడా కనిపిస్తున్నాయి. అయితే తులారాశి వారి యొక్క జాతకం ప్రకారం చూస్తే విదేశీ యానానికి సంబంధించి ఒక అప్డేట్ న్యూస్ అయితే మీరు రిసీవ్ చేసుకోబోతున్నారు. అలాగే ఈ రోజు దినఫలాల ప్రకారం ఇరుగు పొరుగు కుటుంబ సభ్యుల్లో ఒకరితో గొడవ జరిగే అవకాశాలు ఉన్నాయి కాబట్టి ఈ అంశంలో కూడా తగిన జాగ్రత్త మీకు చాలా అవసరం. ఈ విధంగా అనుకూల ప్రతికూల ఫలితాల మిశ్రమంగా రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం మే పంతొమ్మిదవ తేదీ సోమవారం అనేది తులారాశి వ్యక్తులకి ఉండబోతుంది. ఒక స్త్రీ మీపైన పగబట్టి మీపైన ఒక ఆరోపణ చేసే అవకాశాలు కనిపిస్తున్నాయి. జాగ్రత్తగా ఉండండి. అయితే ప్రతికూలతలు అనుకూలంగా మార్చుకోవటానికి శివారాధన తప్పనిసరిగా చేసుకోవాలి. హనుమాన్ చాలీసా పఠించాలి. శుభతిథి ఉన్న మంగళవారం హనుమంతుడికి పొడవాటి వస్త్రాన్ని సమర్పించండి. మీ శక్తి మేరకు దాన ధర్మాలు చేయండి. అపారమైన పుణ్యఫలాన్ని ఖచ్చితంగా మీరు పొందుకుంటారు. ఆర్థిక స్థితి అనుమతిస్తే ఒక దేశీయ గోమాతను దానం చేయండి. ఆవును దానం చేయటం ద్వారా కూడా అత్యద్భుతమైన ఫలితాలను మీరు పొందుకుంటారు. అలాగే మీ ఇంట్లో శ్రీయంత్రాన్ని స్థాపించి నిత్యం పూజించండి. శుభకరమైన ఫలితాలను ఖచ్చితంగా మీరు చూస్తారు. చూశారు కదండి, రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం మే పంతొమ్మిదవ తేదీ సోమవారం యొక్క దినఫలాలు తులారాశి వ్యక్తులకి ఏ విధంగా ఉంటాయో తెలుసుకున్నారు. వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. మరిన్ని మంచి మంచి వీడియోల కోసం ఇప్పుడే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.